Hello friends, welcome to my channel three angels M M I. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజైతే పిల్లలు స్కూల్ నుండి రాగానే చాలా ఆకలిగా ఉంటారు కదండి, వాళ్ళ కోసం సింపుల్గా ఇలా egg borugula mixture స్నాక్స్ లాగా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ ఎందుకు, egg borugula mixture ఎలా చేయాలో చూద్దాం. ముందుగా త్రీ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బొరుగులను తిరువాత పెట్టడానికి ఒక పెద్ద కప్పు బొరుగులు, పల్లీలు, పప్పులు, సాల్ట్, పసుపు, కారం, రెండు రెమ్మల కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి. ఇప్పుడు బొరుగులను ఎలా తిరువాత పెట్టాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక పల్లీలు, పప్పులు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేయండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా ఏగిన వీటిలో మనం ముందుగా పక్కన పెట్టుకున్న బొరుగులను వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ బాగా వేపుకుంటే బొరుగులు క్రిస్పీగా అవుతాయి. ఇలా వేగిన ఈ బొరుగులను ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే వన్ వీక్ టెన్ డేస్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు బొరుగుల మిక్చర్గా తయారు చేసుకొని పిల్లలకు పెట్టచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ బొరుగులను పక్కకు తీసుకుందాం. తరువాత వీటిని మిక్చర్ లాగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు egg borugula mixture ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా కావాల్సినన్ని బొరుగులను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిలో కొన్ని బుడ్డకారాలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టొమాటో ముక్కలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్గుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా నిమ్మకాయను పిండుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడైనా కొద్దిగా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు పిల్లల కోసం చేస్తున్నాను, ఇంతకంటే స్పైసీ వాళ్ళు తినరు. మీకు కావాలంటే కొద్దిగా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఎంతో ఎమ్మీగా ఉండే egg borugula mixture రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని పిల్లలకు సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.